బుల్లితెర నటుడు మానస్ నాగులపల్లి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో రాత్రి 7:30 గంటలకు ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో రాజుగా తన అద్భుతమైన నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు మానస్. ఈ సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. సీరియల్తో పాటు నీతోనే డ్యాన్స్ అనే షో ద్వారా కూడా మెప్పించారు. అయితే మానస్కి రీసెంట్గానే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు శ్రీజ. పెళ్లి తర్వాత భార్యతో ఉన్న ఫొటోస్ని కూడా పెద్దగా షేర్ చేయలేదు మానస్. అయితే ఈ కపుల్ ఇప్పుడు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. మానస్ భార్య శ్రీజ సీమంతం ఫంక్షన్ని ఘనంగా నిర్వహించారు ఫ్యామిలీ. ఆ శ్రీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. మొదట ఈ న్యూస్ ఫేక్ అనుకున్నారంతా. కానీ మానస్ దీనిపై క్లారిటీ ఇస్తూ ఒక పోస్ట్ చేశారు. శ్రీమంతంలో భార్యతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు. మొదటిసారి హైదరాబాద్లో శ్రీమంతం ఫంక్షన్ని చేసి, రెండవసారి శ్రీజ పుట్టినిల్లైన చెన్నైలో శ్రీమంతం ఫంక్షన్ని ఘనంగా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఫొటోస్ని చూసిన వారు మానస్ జంటకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thanks for watching.